జై మోడీ, జై జయశంకర్, జై భారత్. మరి సుమారు ఒక సంవత్సరంగా అంటే ఆగస్టు 30 తారీఖు 2022లో ఖతర్ అథారిటీస్ అక్కడ ఖతర్ దేశంలో పనిచేస్తున్న మన ఏడుగురు ఫార్మర్ నేవీ ఎంప్లాయీస్ని అరెస్ట్ చేశారండి. వీళ్ళు ఏంటంటే వాళ్ళు సర్వీస్లో రిటైర్ అయిపోయిన తర్వాత ఖతర్లో మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టారు ఒక కంపెనీకి, డిఫెన్స్ ఎక్విప్మెంట్ చేసే కంపెనీకి. వాళ్ళకి ఏం చేశారంటే ఖతర్ ప్రభుత్వం ఇటలీ వాళ్ళతో ఒక రహస్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఏడు సబ్మెరైన్స్ని ఆటమిక్ న్యూక్లియర్ సబ్మెరైన్స్ని తయారు చేయాలని. సో దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా వీళ్ళే ఈ ఏడుగురు చూడటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఇజ్రాయేలు పాలస్తీనా మధ్య యుద్ధం మొదలైందో అప్పుడు పాకిస్తాన్ పావులు కదపడం మొదలుపెట్టింది. కారణం ఏంటంటే అది ఎప్పుడు గుంటనక్కలాగా మన భారతదేశాన్ని ఇరుకును పెట్టాలి అని చూస్తూ ఉండే దేశం. అసలు ఖతర్ పాకిస్తాన్ కేర్ చేసే పరిస్థితిలో లేదు. చాలాసార్లు వాడిని గెంటి వేశారు కూడా. అయినా కూడా చూరు పట్టుకు వేలాడే స్వభావం ఉన్న ఈ పాకిస్తాన్ ఆ రాజుని కలిసి, చూసావా ఇక్కడ ఈ మీరు నిర్మిస్తున్న ఈ సబ్మెరైన్స్ని పర్యవేక్షించేది ఈ ఏడుగురు భారతదేశపు ఎక్స్ నావీ పీపులే కదా, వాళ్ళు తప్పకుండా ఈ రహస్య సమాచారాన్ని మొత్తం కూడా ఇజ్రాయెల్కి అందిస్తారు. కారణం ఏంటంటే ఈ రోజున ఇంత భయంకరమైన యుద్ధం జరుగుతున్నా సరే భారతదేశం ఇజ్రాయెల్ వైపే ఉంది కానీ పాలస్తీనా వైపు రావట్లేదు, మన ముస్లిం సమాజంకి దానికి లెక్కలేదు అని చెప్పి నూరిపోయటం మూలంగా రాజు ఏం చేశారంటే వీరిని అరెస్ట్ చేయండి అని బహుశా అన్అఫిషియల్గా చెప్పుంటారు. కాబట్టి అథారిటీస్ వెంటనే రంగంలో దిగి వారి ఏడుగురిని ఆగస్టు 30 తారీఖున అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన సంగతి ఎప్పుడైనా సరే డిప్లొమాటిక్ ఛానల్స్ ద్వారా వారందరికీ తెలియజేయాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా కాకుండా ఎంబాసిడర్కి తెలియజేయాల్సి ఉంటుంది. అదేం చేయలేదండి. కనీసం కుటుంబ సభ్యులకు తెలియజేయాల్సి ఉంటుంది, అదే తెలియచేయలేదండి. అడ్డంగా అడ్డంగా బుక్ చేశారండి. సరే, ఈ విషయం కొంత 10-15 రోజుల తర్వాత ఇంటి వాళ్ళు తెలిసి వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేశారు. కానీ వీళ్ళ దగ్గర చేసిన పెద్ద తప్పు ఏంటంటే ఈ ఖతర్ గవర్నమెంట్ వాళ్ళకి లాయర్ సర్వీసెస్ పొందుకోవడానికి కూడా అవకాశం ఇవ్వాల. ఆ సంగతి కూడా ఈ మన ఎక్స్టర్నల్ అఫైర్స్ జయశంకర్ గారికి, భారత ప్రభుత్వానికి తెలియజేశారు వారి కుటుంబ సభ్యులు. దీనిలో ఒక అతను మన ఆంధ్ర అతను ఉన్నాడు, అతను వైజాగ్ చెందినవాడు. అతను కూడా చాలా ప్రయత్నాలు, ఎందుకంటే వాళ్ళ బావమరిది వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడ వైజాగ్లో ఉన్నారు. వాళ్ళంతా కూడా రకరకాల ప్రయత్నాలు చేశారు. చేసినప్పుడు ఏమైందంటే ఆ ప్రయత్నాలన్నీ కూడా కొంతవరకు ఫలిస్తాయి.
కొంతవరకు ఫలించాయి. కానీ అసలైన ఫలితం ఎక్కడి నుంచి రావాలి? ప్రభుత్వం నుంచే రావాలి కదా. ఆ ప్రభుత్వం నుంచి రావాలంటే జయశంకర్ రంగంలో దిగాల్సి వచ్చింది. జయశంకర్ అక్కడికి వెళ్ళి వీళ్ళకి లాయర్ సహాయం అందించి కోర్టులో వాదించడానికి అవకాశాన్ని ఏర్పాటు చేశాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఒక వారం రోజుల క్రితమే మోడీ గారు వెళ్ళి ఖతర్ రాజుతో మాట్లాడిన తర్వాత ఈ యొక్క కొత్త తీర్పు, కోర్టు తీర్పు డెత్ సెంటెన్స్ నుంచి మామూలు శిక్షగా మారటం ఈరోజు జరిగింది. దీని ఇంకా విధి విధానాలు తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే మనందరికీ చాలా సంతోషం. ఎందుకంటే మన భారతీయులు అనవసరంగా అక్రమంగా అరెస్ట్ చేయబడి, అంతేకాకుండా వాళ్ళకి ఉరిశిక్ష వేయబడిందంటే ఎంత దుఃఖం అండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఎలాగా బాధపడతారు. మనం కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే కదా, మన సైనికులు కదా, మన భారతీయులు కదా. మనం బాధపడమండి? ఎంతో బాధపడతాం. మనం ఎలా బాధపడతామో మన జయశంకర్ గారు, మన మోడీ గారు కూడా అంతకన్నా ఎక్కువ బాధపడి దీన్ని ఎలాగ దౌత్యపరంగా సెటిల్ చేయాలో అనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి అంతే చాకచక్యంగా, అంతే సులువుగా ఈ యొక్క రాజనీతి, వారి యొక్క రాజనీతిని ఉపయోగించి రాజుకి కన్విన్స్ చేసి ఈ యొక్క తీర్పును రాబట్టారు. కాబట్టి ముఖ్యంగా మన భారతీయులంతా కూడా మరొకసారి జయహో మోడీ, జయహో జయశంకర్, జయహో భారత్ మాత అని చెప్పుకోవాల్సిన సమయం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు జరిగినప్పుడు దేశమంతా ముక్త కంఠంతో మన సైనికులకు, మన భారతీయులకు వెంట ఉండాలండి. జై హింద్. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అన్నిటికన్నా మేము ముందు ఇలాగ మీకు తాజా వార్తలు, అనాలిసిస్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఇవి ముందుకు వెళ్ళగలుగుతాయండి. లేకుంటే సగంలో అయిపోవటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇదే మా ఊపిరి. మీరు ఎంతమంది సబ్స్క్రైబర్స్ మనకు ఉన్నారా అని యూట్యూబ్ చూస్తుంది. సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉంటే ఈ యొక్క అవకాశాన్ని రద్దు చేస్తుంది. సరేనా? కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ పంచుకోండి. మరొకసారి జై హో, జై భారత్. మీ N Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Bye.